తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం నేను శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నానండి. ఎంతో విశాలమైన, ప్రత్యేకించి ప్రశాంతమైనటువంటి ఆశ్రమం అని చెప్పాలి. మనతో పాటు ఉన్నారు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
శ్రావణ శుక్రవారం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటువంటి మాసం వచ్చేసింది. ఇక శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం పూజా విధానం చెప్తారమ్మా. ఎందుకు అడగాలనుకున్నానంటే ఇప్పుడు ఐదు వారాలు వచ్చాయి ఈసారి.
అవును
ఐదు శుక్రవారాలు చక్కగా అమ్మను ఇంకొక వారం ఎక్కువగా అంటే విశేషంగా పూజించుకోవచ్చు ప్రతి శుక్రవారం చేసిన.
అవునమ్మా, అవునమ్మా, అవును
అయితే మొదటి వారం మన వరలక్ష్మి వ్రతం ఏమో మూడో వారం అంటున్నారు.
అవును,
మరి ఈ మొదటి వారం కావచ్చు, రెండో వారం, నాలుగో వారం, ఐదో వారం అసలు ఎలా చేసుకోవాలి విడిగా వివరించండి.
తప్పకుండా మొదటి వారం గురించి తెలుసుకుందాము. sumantv వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రావణ శుక్రవారం, శుక్రవారము శుక్ర చూసారా, నేను చెప్పాను మీకు ఒక్కొక్క వారము ఒక్కొక్క గ్రహానికి సంబంధించింది.
అవును
ఈ మాసం అంతా కూడా శ్రవణ నక్షత్రానికి సంబంధించినది.
ఉంటుంది. అవును,
శ్రవణ నక్షత్రము శుక్రవారము ప్రత్యేకంగా లక్ష్మీదేవి, ఎందుకంటే భృగు మహర్షి యొక్క కుమార్తె కాబట్టి భృగువారం, భృగువారమే శుక్రవారానికి మరి ఒక పేరు.
భృగువారం.
ముఖ్యంగా స్త్రీలు నన్ను తిట్టుకున్న పర్వాలే, ఆ రోజు దయ్యించి నైట్ ధరించకండి.
<laughs> అవునా?
ఎందుకంటే అమ్మా చూడగానే లక్ష్మీదేవిలా ఉన్నామమ్మా అని మనల్నేగా అంటారు. మగవాళ్ళని అంటారా? అనరుగా.
లేదు లేదు, మనల్ని
నువ్వు విష్ణుమూర్తిలా ఉన్నావని ఎవరు అనరు.
అనరు.
ఈవిని చూస్తే లక్ష్మీ కళ్ళు ఉట్టి పడుతోందని ఎందుకంటారు?
ఆ మాట వస్తుంది.
నీ అలంకరణ, అలంకరణ యొక్క ప్రాముఖ్యత చెప్పేదే ఈ శ్రావణ శుక్రవారాలు. ఎందుకంటే సూర్యోదయాత్ పూర్వమే లేవడము, తలస్నానం చేయడము ఒక్క, ఎందుకంటే తలస్నానాలు ఈ రోజే చేయాలని కొన్ని నియమాలు ఉన్నాయిగా మనకి.
చక్కగా
కానీ స్త్రీకి శుక్రవారం ఒక్కటి మనకి వెసులుబాటు కల్పించారు.
చేయొచ్చు ఆ రోజు.
ఎందుకంటే ఆ జిడ్డు మొహం వేసుకుని ఎప్పుడు ఆ బొట్టు కూడా లేకుండా కనీసం ఏమిటో ఎందుకున్నావో తెలియకుండా కానీ కనిపించకుండా మంగళసూత్రాలు తీసి బీరువాలో పెట్టి ఆ పండగలప్పుడే వేసుకుని ఇలాంటి దుశ్చర్యలు చేయకుండా, దాని పేరే ఏంటమ్మా?
చిన్నది ఇంత పెట్టుకుంటారు అంతే, అప్పుడు మాత్రమే.
మంగళసూత్రము. మంగళాన్ని ప్రసాదించేది, భర్తకి ఆయుష్ని పెంచడానికి వాళ్ళకి నూరేళ్ళు ఆయుష్ కోసం నీ మెళ్ళో వేశారు.
శుభం.
తీసి పక్క పెట్టేస్తే
కరెక్టే కదా, వేసుకుని ఉంచుకోవాలి.
వేసుకోవడానికే కదమ్మా కట్టించుకున్నావు, మరి తీసి పక్క పెడితే ఎట్లా?
<laughs> అంతే.
వేసుకోవాలి వేసుకోవాలి. సరే చెప్పానుగా పంచమాంగళ్యాల్లో విషయం చెప్పుకుందాం.
తప్పకుండా.
శుక్రవారం మాత్రం అలంకరణ ప్రత్యేకత అమ్మవారికే కాదు మనకు కూడా. మీరు కూడా లక్ష్మీదేవిలా ఉండండి. ఎంతో కొంత ఉన్న నగలు ఆ బీరువాలో పెడితే ఏం చేస్తుంది ఆ బీరువా ఎన్ని రోజులు కాపలా కాస్తుంది? కాస్త ధరించండి ఉన్నవాళ్ళు.
<laughs> అందులోనే ఉంచి.
లేని వాళ్ళు నేను అందరికీ చెప్పట్లేదమ్మా, ఎవరైతే కాస్త కలిగి ఉన్నారో ధరించండి, వేసుకోండి. లేని వాళ్ళు చక్కగా ఉన్నవే పసుపు కొమ్మ వేసుకున్న అందమే కదమ్మా, మెడలో పసుపు తాడు వేసుకున్నా అందమే.
నిజం.
చూడండి మన తమిళియన్స్ చూడండి, బంగారం ఉన్న పసుపు తాడు ధరిస్తారు వాళ్ళు, ఎప్పుడు పసుపు తాడు ధరిస్తారు వాళ్ళు.
అవే వేసుకుంటారు. అవును వేసుకుంటారు, చూసానమ్మ నేను.
అందుకని అలంకరణ ముఖ్యం. ఉన్నంతలో శుభ్రమైన చీర, చిరుగులు లేనటువంటి దుస్తులు ధరించాలి. ప్రత్యేకంగా ఈ శుక్రవారమే కాదమ్మా, ఏ శుక్రవారమైనా కూడా చిన్న చిరుగు కూడా ఉండకూడదు ఉండకూడదు.
చిరుగులు ఉండవు.
ఎందుకంటే అమ్మా మనం వస్త్రాన్ని ఆవహించి దేవతలు ఉంటారట.
ఓ
వస్త్రాన్ని ఆవహించి, అందుకే చూడండి ఒత్తులకి ఏది వాడతాం? పత్తి వాడతాం.
పత్తి
మన వస్త్రాలు దేంతో చేస్తారు? దారంతో చేస్తారు.
దారం
అంటే కొన్ని కొన్ని సామాన్లకి కొన్ని కొన్ని ప్రత్యేకమైనవి ఉన్నాయి.
విశేషం
వస్త్రం చాలా విశేషం. ఎందుకంటే దేవుడికి పదహారు ఉపచార ఉపచారాల్లో వస్త్రమే ఎందుకు పెట్టారు? దాని యొక్క విశేషం మన శరీరాన్ని కాపాడడమే కాకుండా ఎంతో హుందాతనాన్ని ఇస్తుంది వస్త్రం.
ఉంది కాబట్టి
అందుకని శుభ్రమైన వస్త్రాలు కట్టుకోండి, ఉతికారేసినటువంటి బట్టలు ధరించండి, చక్కగా చేతికి గాజులు వేసుకోండి, నుదుటిని కుంకుమ ధరించండి, కాళ్ళకి పట్టీలు వేసుకోండి. ఈ గాజుల శబ్దం అంటమ్మా భర్తకి వడ్డించేటప్పుడు, అన్నం వడ్డించేటప్పుడు ఒక శబ్దాన్ని, పిల్లల్ని ఎత్తుకునేటప్పుడు ఒక శబ్దాన్ని. చూడండి గాజుల శబ్దానికి పిల్లలు గుర్తుపడతారు. ఏ తల్లి గాజుల శబ్దాన్ని ఆ పిల్లలు గుర్తుపడతారు.
గుర్తుపడతారమ్మా. అవును.
ఎందుకు మరి అంటే అందులో ఉండే ప్రత్యేకత, గాజుల్లో ఉండే ప్రత్యేకత అందం ఒకటైతే, ఈ గాజులు గలగలా శబ్దానికి భర్తకి ఇలా ఇలా వడ్డిస్తూ ఉన్నప్పుడు ఈ చప్పుడు అవుతూ ఉంటే మో అంత సమ్మ మోహనానికి గురవుతూ ఉంటే, అంటే నా భార్య చూడు ఎంత అందంగా ఉందో ఆ గా ఆ చేయి చూస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు గొడవలు ఎందుకు వస్తాయి? అందుకే దీనిలో అలంకరణ చాలా ప్రత్యేకతమ్మా.
కరెక్టే కదా,
శ్రావణ శుక్రవారం కాళ్ళకి పసుపు రాసుకోండి.
విశేషం ఉంది.
ఈ అలంకరణ చేసుకునే పూజ కూర్చోండి.
ఫస్ట్
అలా అని బ్యూటీ పార్లర్కి వెళ్ళి శారీ డ్రాపింగు ఇవన్నీ చేయించుకోమని చెప్పట్లేదు నేను.
<laughs> అంతా అవసరం లేదు.
చక్కగా అలంకరణ చేసుకొని తలలో పువ్వులు ధరించి కాళ్ళకి పసుపు రాసుకుని, ముఖ్యమైనది కళ్ళమ్మట నీళ్లు పెట్టుకోకండి.
అది ఆ రోజు
ఇంక మన ఆడవాళ్ళకమ్మ కొంచెం సెన్సిటివ్ మనం, మగవాళ్ళు చెప్పడానికి వెళ్ళే ఎప్పుడు ఏడుస్తూ ఉంటాం అని కాదు, మన హృదయం చాలా సున్నితమైనది, ఎమోషనల్గా ఉంటాం ఎక్కువ.
ఎమోషనల్ ఎమోషనల్ ఫీల్ అవుతాము, సెన్సిటివ్గా ఉంటాం. కరెక్ట్.
ఎందుకు ఎందుకుంటాం ఎమోషనల్గా? మన సర్వస్వం వాళ్ళే, వాళ్ళతోనే అల్లుకుని ఉంటుంది మన ప్రపంచం. వాళ్ళకంటే బయట చాలా ఉంటాయి, మన ప్రపంచం అంతా వాళ్ళే కదా.
కరెక్ట్,
మరి సెన్సిటివ్గా ఉండక ఎలా ఉంటాం?
అంతేగా.
కదా, వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటాం. ఒక్కసారి వచ్చి అయ్యో అన్నం తిన్నావా అంటే ఎంతో పొంగిపోతూ ఉంటాం,
ఆనందం. వండింది బాగుందంటే ఆనందం.
ఆనందం. ఎంత కష్టపడి వండుతాం అమ్మా, ఎంత కష్టపడి వండుతాం, ఒక్కసారి బాగుంది అంటే అదో తృప్తి, ఇంకో రోజు ఇంకా బాగా చేయాలనిపిస్తుంది.
అవును, నిజం. సంతోషం అనిపిస్తుంది.
అంతేగాని ఏదో వచ్చినట్టు వస్తారు, గవ్వ తినేస్తారు, వెళ్ళిపోతారు. ఏంటి ఇదంతా? ఇదంతా కూడా అమ్మా, ఇవన్నీ కూడా మగవాళ్ళ లోపించబట్టే ఎంత ఓపిక ఉంటుంది. స్త్రీ సహజంగానే సహనమూర్తి అవ్వచ్చు, భూదేవి కన్నంత ఓర్పు ఉంది.
ఉంటుంది,
ఎంతసేపు స్త్రీకే చెప్తారు నువ్వు ఇలా ఉండు, నువ్వు మీ ఆయన కోసం అలా. మరి మగవాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరున్నారమ్మా?
దేనికైనా పరిమితి ఉంటుంది కదా.
నువ్వు ఎంత అన్యోన్యంగా నువ్వు భార్యతో ఉన్నావు, నువ్వు ఎంత ప్రేమగా ఏదిస్తే అదే వస్తుందిగా తిరిగి. నువ్వు ఎంత ప్రేమనిస్తే అంత ప్రేమ తిరిగి ఇచ్చేస్తుంది డబల్.
అంతేగా, తిరిగి వస్తుంది. అవును,
అరే మా ఆయన ఇది తినరు, మా ఆయన అది తినరు, మా ఆయనకి ఇది కావాలి, మా వారికి అది కావాలి, ప్రత్యేకంగా ఉంటుంది కదమ్మా.
ప్రత్యేకంగా విశేషంగా వండుతారు.
ఇవన్నీ కూడా భాగం. ఒక్క స్త్రీమూర్తిని విమర్శించడానికి ఎప్పుడూ లేదు, కానీ అలంకరణ మాత్రము స్త్రీకి చాలా అవసరం.
ఈ విధంగా అవి చక్కగా అలా సిద్ధ అయ్యి పూజ కూర్చోమంటారు.
కూర్చోవాలి కదా, చక్కగా అలంకరణ చేసుకొని పూజ చేసుకొని ప్రతి శుక్రవారము భర్త యొక్క ఆశీర్వాదము, అలాగే అత్తమామల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి.
తీసుకో.
ఈ ముఖ్యంగా ఏ వ్రతం ఆచరించినా కూడా భర్త అనుమతితోనే చేసుకోవాలి.
ఓ
ఎందుకంటే ధర్మేచ అర్ధేచ కామేచ అగ్నిసాక్షిగా పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేశాం కదండి.
చేసాం.
నాతి చరామి నాతి చరితవ్య,
అంగీకారం ఉండాలి.
ఇద్దరం చెప్పాంగా. అందుకని అంగీకారం కావాలి కాబట్టి పూజ కూర్చునే ముందు కూడా అక్షింతలు వేసుకుని ఆ అలంకారాన్ని చూస్తే వాళ్ళ మనసు ఎంత ఆనందపడిపోతూ ఉంటుందమ్మా.
ఆనందపడిపోతుంది. కరెక్ట్.
కనీసం శుక్రవారం లక్ష్మీదేవిలా ఉండండి, చేసుకోండి. ముఖ్యంగా ఎప్పుడు మనం లలితా సహస్రనామాలు చదువుతాం, కానీ లక్ష్మీ సహస్రం ఉందని ఎంతమందికి తెలుసు?
శుక్రవారం. అమ్మా అవును.
లక్ష్మీ సహస్రంతో చక్కగా అర్చన చేసుకోండి లక్ష్మీ సహస్రనామాలతో
ఓ వ్రతం రోజు ఎలాగో వ్రతం ఆచరిస్తారు కాబట్టి మిగతా రోజుల్లో చక్కగా ఇలాగా
రోజుల్లో. ఎందుకంటే ఆ రోజు కుదరదు కూడా, అంత చేసుకుని మళ్ళీ చేసుకోవాలి అంటే కూడా కుదరదు. లక్ష్మీ సహస్రంతో కుంకుమార్చన చేసుకుని క్షీరాన్నాన్ని వండిని, క్షీరము అంటే మళ్ళీ అందులో ఇన్ని నీళ్లు కలుపుతారు కాదు.
సహస్రం చిక్కటి పాలతోటి
ఆవిడ ఎక్కడి నుంచి వచ్చింది? క్షీరసాగరంలోంచి వచ్చింది. క్షీరంతో వండినవి ఏమైనా ఇష్టం, పా క్షీరాన్నం.
శుభం.
తర్వాత అన్నప్రసాదాలంటే ఆవిడకి మామూలుగానే ఇష్టం. తర్వాత పాలకోవా అని పాలతో చేసినవి ఏవైనా కూడా ఆవిడకి ఇష్టం.
మధురం, మధుర పదార్థాలు.
అందుకని క్షీరంతో చేసిన ఏమైనా నివేదన చేసుకోండి. అలాగే ఇంకొకటి విశేషంగా ఏంటి అంటే ప్రదోషకాలం శుక్రవారం రోజు చక్కగా శ్రీ సూక్త పారాయణ చేయండి
ఆరు గంటల తర్వాత అండి.
ఆరు గంటల తర్వాత. ఎందుకంటే అమ్మా శుక్రుడు ఎవరికి లొంగుతాడంటే అమ్మవారికి. రాహువు కానీ శుక్రుడు కానీ అమ్మవారి యొక్క దయ ఉంటే వాళ్ళు ఎప్పుడు అమ్మవారు చెప్పిన మాటే వింటారు.
అది దేవత కదా.
శుక్రగ్రహం పూర్తిగా అమ్మవారు చెప్పిందే వింటారు. అందుకే ఆ రోజు బాగా విశేషంగా పెరిగిందనమాట. శుక్రగ్రహ అనుకూలంతో అన్యోన్య దాంపత్యం వస్తుంది, చాలా లగ్జరీ లైఫ్ వస్తుంది.
శుక్రగ్రహం. ఓ దాంపత్యానికి. ఓ
లగ్జరీ లైఫ్ శుక్రుడి యొక్క అనుగ్రహం. అందుకే దేవి ఉపాసకులకు చూడండి అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర, ఎందుకంటే అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టేగా
అన్నీ ఉన్నట్టేగా.
అది కదా. అందుకని శుక్రవారం చక్కగా లక్ష్మి శ్రీ సూక్త పారాయణ, లక్ష్మీ సహస్రనామము, అలాగే మీ ఇంట్లో చిన్న పాత కాసులు ఉంటాయిగా, క్షీరంతో అభిషేకం చేయడం, క్షీరంతో అభిషేకం చేయడం అమ్మవారికి.
శుక్రవారం శ్రీ సూక్తం సహస్రనామం ఉన్నాయమ్మా.
శ్రీ సూక్తం రాదు, పెట్టుకోండి అమ్మా, పెట్టుకొని చక్కగా వింటూ చేసుకోండి.
అలా
మాసమే శ్రవణ మాసం.
వింటూ చేసుకోవచ్చు కదమ్మా.
లక్ష్మీ సహస్రం కూడా చదువుకోలేకపోతే వినండి వినండి. కనకధరాస్తవం పారాయణ చేయండి. అన్ని ఆర్థిక ఇబ్బందులకి అదే చిట్కా నేను చెప్పానుగా. కమలాత్మిక విద్య, దశమహావిద్యల్లో కమలాత్మిక ఒకరు, లక్ష్మీ అమ్మ కమలాత్మిక.
అవును, కమలాత్మిక లక్ష్మీ అమ్మ.
ఇక్కడ మళ్ళీ అది పెద్ద సబ్జెక్ట్, నేను చెప్తే కానీ చిన్నగా చెప్తాను. ఎప్పుడు అమ్మవారిని చెప్పినా కమలంలో ఉందనే చెప్తారు, పద్మంలో ఉంది అని చెప్తారు. ఈ పద్మాలు ఎక్క ఎక్కడున్నాయి? షట్చక్రాల్లో ఉన్నాయి. మూలాధారం నుంచి మొదలుపెట్టి మూలాధార పద్మం, స్వాధిష్టాన పద్మం, మణిపూర పద్మం, అనాహత పద్మం, విశుద్ధి పద్మం, ఆజ్ఞా పద్మం, సహస్రార పద్మం.
అనాహతం.
ఇప్పుడు ఎక్కడుంది పద్మం? అందుకే సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత.
పండిత, కరెక్ట్.
సంసారం అనే బురదలో ఉంది, అది ఎక్కడుంది? ఇక్కడ ఉంది, ఈ లోపలే ఉంది సూక్ష్మ శరీరంగా. అది మళ్ళీ మాట్లాడుకుందాం.
తెలుసుకోవాలి అది.
ఇదంతా కూడా భౌతికం, అదంతా కూడా అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
అంత సుదుర్లభ అమ్మ గురించి చెప్పడం.
అందుకని అంతర్ముఖం అవ్వడం కూడా చాలా అవసరం. ఎప్పుడు భౌతికంగా చేస్తూ చేస్తూ అంతర్ముఖులం అవ్వాలి. భౌతికంగానే ఉండిపోతే ఎప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమని పరవాణమే ఉండితే ఎట్లా?
<laughs> అన్ని అన్ని సమర్పించాలి.
ఆ పరవాణాన్ని వండకుండా కూడా ఎలా నివేదన చేయాలో నేర్చుకోవాలి.
ఓ ఇది కరెక్ట్.
అదే అంతర్ముఖులు అవడం అంటే. అందుకని శుక్రవారం నాడు ప్రత్యేకంగా లక్ష్మీ సహస్రనామాలు చేసుకోండి, శ్రీ సూక్త పారాయణ చేసుకోండి, అలాగే కనకధరాస్తవం పారాయణ చేసుకోండి, క్షీరాన్నాన్ని వండి నివేదన చేయండి. అన్నిటికన్నా ముఖ్యమైనది సూర్యోదయాత్ పూర్వమే లేవాలి, సూర్యోదయాత్ పూర్వమే ఇల్లు శుభ్రం చేసుకోవాలి.
ఫస్ట్
దాంట్లో ఎటువంటి సందేహం లేదు, దానికి ఏమీ అమెండ్మెంట్స్ కూడా లేవు.
ఒక చిన్న సందేహం అమ్మా, ఇప్పుడు మొదటి వారం ఏమైందంటే ముందు రోజు ఆ స్టార్ట్ అవ్వటమే మనకు శుక్రవారంతో ప్రారంభమైంది.
చెప్పండి. అవును,
చాలా మంది ఆ రోజు తుడవడం కానీ శుభ్రపరచుకోవడం కానీ చేస్తూ ఉంటారు. అలా చేయొచ్చమ్మా ఆ రోజు పూజా మందిరంలో చేసేసుకోవచ్చు ఆ రోజు?
లేదమ్మా, అమావాస్య రోజు చేసుకోండి చక్కగా. అమావాస్య రోజు పొద్దున్న పూజ అయిపోతుందా, నివేదన అయిపోయిన తర్వాత తీసి శుభ్రం చేసుకోవచ్చమ్మా, చేసుకోవచ్చు,
అంతే. ఈ ఈ సందేహం చాలా మందికి, ఏం చేయమంటారు, కుదురుతుందా లేదా, మళ్ళీ శుక్రవారం అది ఇది అంటే కష్టం, ఆ అమ్మవార్లన్నీ తీసి పూజ చేయటం అని అంటే మళ్ళీ టైం పట్టేస్తుంది.
చేసుకోవచ్చు. అవును అవును అవును
మొదటి వారం నుంచి చక్కగా ఈ నాలుగు వారాలు ఏవైతే ఉన్నాయో ఈ విధంగా చేసుకోవచ్చు పూజ అనేది.
అవునమ్మా, అవును.
చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. స్వస్తి.